ఇవన్నీ మా nethra పంపిన organic కూరగాయలు. అందుకని ఒక్కటి కూడా వేస్ట్ చేయకుండా అన్నీ యూజ్ చేసేసాను. ముదిరిపోయిన బెండకాయలతో చేసే పులుసు ఇప్పుడేదో నేను కనిపెట్టి చేసిన పులుసు కాదండి, మా అమ్మమ్మ చేసి పెట్టేవారు. నాకు చాలా ఇష్టం ఈ పులుసు అంటే. ఈ బెండకాయలు తినడానికి పనికిరావు, కానీ గింజలు మాత్రమే తింటాం ఇందులో. ఇవి చాలా బాగుంటాయి. పులుసుకి మంచి బెండకాయ ఫ్లేవర్ పట్టేసి పులుసులో మరిగిన బెండకాయ ముక్కను పీల్చుకుని మూలగ బొక్క పీల్చినంత ఆనందపడిపోతాను. ఆ తర్వాత అన్నంలో పులుసు కలుపుకుని ఈ కాయను ఒలుచుకుని గింజలు తీసుకుంటూ ఉంటే ఏదో ఫిష్ తీసుకుని తిన్నంత, ముళ్ళు తీసి తింటాం కదా, అలా తిన్నంతగా హ్యాపీ అయిపోతుంటాను. మరి అవే తినొచ్చుగా, వీటితో అంత బిల్డప్ ఎందుకు అంటారా? తినలేనండి. చిన్నప్పుడు ఈ బెండకాయల కంటే ఎక్కువగా కోళ్ళు మేకలే కోసేసేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఎక్కువగా నాన్ వెజ్ తినేవాళ్ళు. మేము కూర్చుని పిల్లలందరం కూర్చుని అవి కట్ చేస్తుంటే చూస్తూ ఉండేవాళ్ళం. అలా చూడడం వల్ల ఇంకా నాన్ వెజ్ తినాలన్న ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుండి కూడా లేదు. ఇంకా ఈ ముదిరిపోయిన వంకాయలను niluvapacchadi చేయడానికి ఇలా చింతపండు పైన ముక్కలు వేసి పసుపు ఉప్పు వేసి పెడితే ఒక రోజుకు కిందకి నీళ్లు దిగుతాయి. ఇప్పుడు ఆవకాయ పచ్చడి కోసం అన్నీ ఉంటాయి కదా పొడులన్నీ, అవన్నీ కలిపేసి పోపు పెట్టుకుంటే niluvapacchadi రెడీ.